మనసులో కోరికలు అనేవి కళ్ళెం తెంచుకుని పరిగెడుతున్న రేసు గుర్రాల్లాంటివి. ఒకదాని నుంచి మరొకదానికి ఇష్టమొచ్చినట్టు దూకేస్తూ ఉంటాయి. విచక్షణ, ఏకాగ్రత, దృఢ సంకల్పంతో ఆ కోరికలు అనే గుర్రాలని అదుపులో పెట్టగలిగితే నిన్ను మించిన స్థితప్రజ్ఞుడు మరొకడు ఉండడు. వానలో నువ్వు తడవకుండా నీడగా ఉన్న గొడుగే వాన ఆగిపోయాక మోయడానికి బరువుగా అనిపిస్తుంది. అలాగే ఎవరికైనా కష్టం వస్తే అప్పు ఇచ్చి ఆదుకున్నప్పుడు దేవుడిలా కనిపించే నువ్వే అవసరం తీరిపోయాక రాక్షసుడిలా కనిపిస్తావు. ఈ లోకం తీరు అంతే. వాళ్లకు నీతో అవసరం ఉన్నంత వరకే ఎవరితోనైనా నమ్మకంగా ఉంటారు. అవసరం తీరిపోయాక వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకో, మోసం చేయడం తప్పైతే మోసపోవడం కూడా తప్పే. అది తెలుసుకుని అనుక్షణం అప్రమత్తంగా ఉండడం నేర్చుకో. ప్రాణం ఉన్నంత వరకే మట్టి నీ కాళ్ల కింద ఉంటుంది. ప్రాణం పోయాక అదే మట్టి నీ శరీరం పైకి వస్తుంది. నిన్ను నువ్వు కోల్పోయి సంపాదించిన డబ్బు, గొప్ప కోసం అప్పులు చేసి కట్టుకున్న బంగ్లాలు, ప్రేమను కురిపించిన నీ స్నేహితులు, కోపం తెప్పించిన నీ శత్రువులు ఎవ్వరూ నీతో రారు. దేన్ని నీతో తీసుకెళ్లలేవు. నువ్వు చేసిన పనుల వల్ల వచ్చిన పాపం పుణ్యం తప్ప. అందుకే రేపటి కోసం పరుగులు తీస్తూ ఈ క్షణాన్ని వృధా చేసుకోవద్దు. ఈ రోజు నీది, ఈ రోజే నీది. రేపనేది నీది కాదు, అది నీ చేతుల్లో లేదు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి క్షణం నీకోసం నువ్వు బ్రతుకు, నీలా నువ్వు బ్రతుకు. మన క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారు అంటే దాని అర్థం వాళ్లకు నచ్చినట్టు నువ్వు బతకడం లేదని, అంతేకాని నీ క్యారెక్టర్ చెడ్డదని కాదు, వాళ్ళు నీకన్నా గొప్ప నీతిమంతులని కాదు. విమర్శించే వాళ్ల కోసం నీ వ్యక్తిత్వాన్ని మార్చుకుంటే నిన్ను నీలా ఇష్టపడే ఎంతో మందికి నువ్వు దూరమైపోతావు. ఈ రోజుల్లో ఉద్యోగం అనేది ఒక అలంకారంగా మారిపోయింది. ఆ ఉద్యోగమే లేకపోతే ఈ సమాజంలో మనల్ని గౌరవంతో కాదు కదా, కనీసం ఒక మనిషిలా కూడా గుర్తించదు. అలాంటి సమాజం గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే, కటిక దరిద్రంలో కూడా ధైర్యంగా వెలుగువైపు నడుస్తున్న వారికి మీరు అండగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ అవమానిస్తూ అడ్డుపడకండి. నీది కాని దానికోసం నువ్వెప్పుడూ ఆశపడకు. నీది అనుకున్న దాన్ని ఎప్పటికీ వదిలిపెట్టకు. ఒకరితో నిన్ను నువ్వు ఎప్పుడూ పోల్చుకోకు. ఒకరి కోసం నిన్ను నువ్వు మార్చుకోకు. అలాగే ఒకరికి నచ్చినట్టు నువ్వు బతకాలి అనుకోకు. ఈ సూత్రాలు పాటించి చూడు, సంతోషం అనే మార్గం వైపు అవే నిన్ను నడిపిస్తాయి.
పది మంది పది రకాలుగా అంటున్నారా? పర్వాలేదు, వాళ్ళందరికంటే నువ్వు ప్రత్యేకమని గుర్తించుకో. అవతలి వారిలో లేని గుణం వారికెప్పుడు అవహేళనగానే ఉంటుంది. అయినా నువ్వు బతికేది నిన్ను విమర్శించే పది మంది కోసం కాదుగా, నీకోసం, నీ వాళ్ల కోసం. సౌకర్యం అనే చట్రంలో చిక్కుకుంటే ఉన్న చోటు నుంచి ఎప్పటికీ ముందుకు కదల్లేవు. అది జీవితమైనా, నువ్వు చేసే ఉద్యోగమైనా. సవాలు లేని ప్రయాణాలు కావాలని ఎప్పుడూ కోరుకోకు. ఎందుకంటే నీకు ఎదురయ్యే ప్రతి సవాలు ఏదో ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. అలా నేర్చుకున్న ఒక్కో పాఠం మరో వంద సవాళ్లను ఎదుర్కొని ఎదిరించే ధైర్యాన్ని ఇస్తుంది. కొన్ని సందర్భాలలో తెగింపు చాలా అవసరం. నువ్వు తెగించి తీసుకున్న ఒక్క నిర్ణయం చాలు నీ తలరాతను తిరగరాయడానికి, నీ లక్ష్యాలను చేరుకోవడానికి. అవకాశం వచ్చేదాకా ఆగడం కాదు, అవకాశాలను సృష్టించుకోవడం అలవాటు చేసుకో. పుట్టిన కుటుంబం, పెరిగిన వాతావరణం, ఎదురైన పరిస్థితులు ఇవన్నీ కలిసి వచ్చి అందలాన్ని ఎక్కించితే అది విజయం కాదు. ప్రతిరోజు పరీక్షలు ఎదుర్కొంటూ సమస్యలు స్వాగతం పలుకుతూ ఉంటే పరిష్కారాలతో వాటికి వీడ్కోలు పలుకుతూ సాగిపోతేనే అసలైన విజయం అంటారు. కాలం వీరిని మాత్రమే విజేతలుగా చరిత్రలో నిలబెడుతుంది. ఓర్పు చాలా చేదుగా ఉంటుంది. ఎంత చేదుగా అంటే కాలాన్ని భరించలేనంత, అర్థం చేసుకోలేని వారికి అవమానాలు ఎదుర్కోలేనంత, శత్రువులకు మనం అవకాశంగా మారేంత. కానీ పరిస్థితులన్నింటినీ ఓర్పుగా తట్టుకుంటే దాని నుంచి వచ్చే ప్రతిఫలం తీపి ముందు ఆ చేదు రుచిని తుడిచేస్తుంది. స్వార్థంగా ఆలోచించడం తప్పు కాదు, కానీ మన స్వార్థం కోసం ఎదుటివారి జీవితంతో ఆడుకోవడం చాలా పెద్ద తప్పు. ఎప్పుడూ డబ్బు డబ్బు అని దాని వెనకాలే పరుగులు తీస్తూ నీ విలువైన కాలాన్ని వృధా చేసుకోకు. అలా పరుగులు తీసే క్రమంలో నిన్ను ప్రేమించే వారిని కోల్పోతావు, నిన్ను నడిపించే ఆరోగ్యాన్ని కోల్పోతావు. మొత్తంగా నిన్ను నువ్వు కోల్పోయే ప్రమాదం ఉంది. నువ్వు మాట్లాడితే కానీ మాట్లాడని వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఈ రోజుల్లో బంధాలు నిలబడాలంటే నిన్ను నువ్వు కోల్పోయి పూర్తిగా వాళ్లకు నచ్చినట్టు బతకాలి. అలా కాకుండా నీకు నచ్చినట్టు బతకడం ప్రారంభించిన మరుక్షణం ఆ బంధం ముగిసిపోవడమే కాదు, నీకు అహంకారి అనే పేరును కూడా తెచ్చిపెడుతుంది.
అసలు నువ్వు చేస్తున్న తప్పేంటో నీకు తెలుసా? ఒకరి మీద నమ్మకం పెట్టుకోవడం, అది నీ తప్పే. నీ నమ్మకాలని నిలబెట్టాల్సిన అవసరం ఇక్కడ ఎవరికీ లేదు. ఎవడైనా స్వలాభం కోసమే చూస్తాడు, ఆలోచిస్తాడు. వాడు మోసం చేశాడని, వీడు మోసం చేశాడని మరెందుకు అంతగా నలిగిపోతున్నావు? నిన్ను నువ్వు నమ్ముకో, కేవలం నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. ముందు నుంచి అలా పోరాడడం నేర్చుకుంటే రేపు గెలిచినా ఓడినా ఏదేమైనా కారణం నువ్వే అవుతావు. అప్పుడు ఎవరినీ దూషించాల్సిన అవసరం ఉండదు. వాదనకు దిగితే మిగిలేది ఏమీ ఉండదు. వాదన పక్కన పెట్టి చెప్పేది విని ఊకొడితే పోయేది ఏమీ ఉండదు. నీ బలం నిరూపించుకోవాల్సింది మాటల యుద్ధంలో కాదు, చేతలతో. నీ పౌరుషాన్ని చూపించాల్సింది ఉడుకుమోతు గుణంతో కాదు, విలువైన నీ ప్రతిభతో. అవతలివాడు నోరు మూయించాల్సింది, వాడికి లెక్క చెప్పాల్సింది చాలా ఉంటుంది. అదంతా నీ ఎదుగుదలతో మాత్రమే సాధ్యమవుతుంది. కలలు ఎన్నో కంటూ ఉంటాం. కన్న కలలు అన్నీ నెరవేరలేవు కదా. ఈ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సమాధి ఏంటో తెలుసా? మన మనస్సు. అక్కడ ఎన్నో కలలు, ఎన్నో బాధలు, ఎన్నో ఊహలు ఊపిరి ఆడక అక్కడే చనిపోతూ ఉంటాయి. కానీ అది ఎవరికీ కనిపించదు. అందుకే ఈ లోకంలో మన మనస్సు అన్నిటికంటే పెద్ద సమాధి. అవసరం తీరిపోయాక ముఖం తిప్పుకుంటున్నారు. కానీ రేపు మళ్ళీ అవసరం పడితే మీ ముఖం ఎలా చూపిస్తారు? మనిషి బ్రతికి ఉన్నంతకాలం మనిషికి మరో మనిషి అవసరం ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఒకలా ప్రవర్తించకుండా అవసరం ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలా ఉండడం నేర్చుకోండి. ఒకరిని ఏదైనా అనే ముందు వారి పరిస్థితి ఏమిటి అని ఆలోచించడం ముఖ్యం. చెప్పుడు మాటలు విని ఎదుటి వారిపై ద్వేషం పెంచుకోవడం చాలా తప్పు. మన మాటల వల్ల ఎవరైనా బాధపడితే మనకు ఏదో ఒక ఏదో ఒక రూపంలో ఇబ్బంది కలుగుతుంది. అవకాశం వచ్చేదాకా ఆగడం కాదు, అవకాశాలు సృష్టించుకోవడం అలవాటు చేసుకో. ఎవరికి వారు అనుకుని పరుగులు పెట్టే ప్రపంచం ఇది. నీకోసం ఎవరో తమ అవకాశం ఇస్తారు అనుకుంటే నీకంటే అమాయకులు మరొకరు ఉండరు. జీవితమంతా ఎదురు చూస్తూనే ఉంటే పరిమితమైన ఈ భవిష్యత్తులో చూసేందుకు నీ గతం సైతం నీకు కనిపించదు.
తప్పు, ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరొక తప్పు, ఆ తప్పు నుంచి తప్పించుకోవడానికి ఇంకొక తప్పు. ఇలా ఒకదాని తర్వాత ఒక తప్పు చేస్తూ పోతే సమస్యల వలయంలో చిక్కుకుపోతావు. అలా కాకుండా నువ్వు తప్పు చేస్తున్నావు అని నీకు అనిపించిన మరుక్షణమే ఆ పనిని అక్కడితో ఆపేయి. ఒకవేళ తప్పు అప్పటికే జరిగిపోతే ధైర్యంగా ఒప్పుకో. ఎందుకంటే ఏ తప్పుని ఎక్కువ కాలం దాచలేవు. అందుకే మొదటి తప్పుని సరిదిద్దుకుంటే జరిగే నష్టం చాలా తక్కువ. జీవితం అంటేనే ఒక పరీక్ష. నీకు ఎదురయ్యే సవాళ్లే నీ ప్రశ్నలు, నీ అనుభవం నేర్పిన పాఠాలే వాటికి జవాబులు. ఈ పరీక్షలో ఎదుటివాడిని చూసి కాపీ కొడదాం అనుకుంటే ఖచ్చితంగా నువ్వు ఫెయిల్ అవుతావు. ఎందుకంటే గుర్తుంచుకో, ఇక్కడ ఏ ఇద్దరి ప్రశ్నలు ఒకేలా ఉండవు కాబట్టి ప్రతి ప్రశ్నకి సమాధానం నీ దగ్గరే దొరుకుతుంది. కేవలం నీకు కావాల్సింది ఆ సమాధానం కోసం వెతికే ఓపిక, తీరిక, అంతే. జీవితంలో మనం ఎవరితో కలిసి ఉండాలి అనుకుంటామో వారితో మనకు రాసి పెట్టి ఉండకపోవచ్చు. కానీ కలిసున్నంత కాలం ఆ బంధం చాలా అందంగా ఉంటుంది, మరిపిస్తుంది, మురిపిస్తుంది. ఆ బంధం తెగిపోయాక భరించలేనంత బాధను మిగులుస్తుంది. కానీ గుర్తుపెట్టుకో, అలాంటి వారు నీ జీవితంలోకి రావడం వల్లే నీ హృదయం మరింత కఠినంగా మారుతుందని, రెట్టింపు ఉత్సాహంతో నీ గమ్యం వైపు పరుగులు తీయడానికి అదే సరైన సమయం అవుతుందని. జీవితంలో నీకు ఎదురయ్యే కష్టాలని తలుచుకుని బాధపడుతూ కూర్చుంటే వచ్చిన కష్టం చచ్చినా పోదు. కష్టపడందే ఏది రాదు, వచ్చినా ఎక్కువ కాలం నిలబడదు. అది డబ్బు, పేరు, గౌరవం ఏదైనా సరే. కింద పడినా కెరటంలా మళ్ళీ లేస్తూ నీ గమ్యం వైపు చేరేందుకు పరుగులు పెడుతూనే ఉండాలి. గాలికి ఎదురు వెళ్ళడం పక్షుల నైజం. సముద్రపు అలలతో తలబడి ఎదురీదగలగడం చేపల స్వభావం. తన కొమ్మలను ఎన్నిసార్లు నరికినా మళ్లీ చిగురించడం చెట్ల యొక్క తత్వం. బతకడానికి నువ్వేం కొండలు మోయాల్సిన అవసరం లేదు. ఉన్న కష్టాలను తట్టుకుని నిలబడగలిగే దృఢ సంకల్పం అలవర్చుకోగలిగితే చాలు. అయినా లొంగిపోవడానికి, తప్పుకోవడానికి నువ్వేం పిరికివాడివి కాదు అనే విషయాన్ని మరచిపోకు. నువ్వు చేసే ప్రతి పనిని పొగిడే ప్రతివాడు నీ మంచిని కోరుకునే మిత్రుడని, విమర్శించే ప్రతివాడు నీ చెడును కోరుకునే శత్రువని నువ్వు అనుకోకు, మోసపోతావు. విమర్శలన్నీ నిన్ను కిందకి లాగేవే కాదు, కొన్ని నువ్వు మెరుగుపడడానికి సహాయపడతాయి. అందుకే విమర్శలను కూడా సమానంగా స్వీకరించడం నేర్చుకోవాలి.
ఒక పెళ్ళైన స్త్రీ పైన పరాయి మగవాడు కన్నేశాడు అంటే ఆమె భర్త వ్యసనపరుడు అయినా అయి ఉండాలి, లేదా ఎందుకు పనికిరాని అసమర్థుడైనా అయి ఉండాలి, లేదా ఆమె అలంకరణ మరియు ప్రవర్తన పరాయి మగవాడిని ఆకర్షించే విధంగా అయినా ఉండి ఉండాలి. ఇంట్లో కట్టుకున్న భర్త వ్యసనాలకు బానిసాయి అతని పరిస్థితి సరిగా లేకపోతే ఆ ఇంట్లో ఇల్లాలు వీధిలోని మగవాళ్లకు ఎప్పుడూ లోకువగానే కనపడుతుంది. కాబట్టి భార్య అలంకరణ భర్తకు నచ్చేలా ఉండాలి. కానీ బయట పరాయి పురుషులను ఆకర్షించే విధంగా ఉంటే ఆ ఇంట్లో భర్త నరకం అనుభవిస్తాడు.